స్టార్ట్ చేయమ్మా.
స్టార్ట్ చేస్తున్నానమ్మా. ఇప్పుడు మీకు ఒక మంచి వెరైటీ ఐటెం అయితే చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, ప్రొద్దుటే నేను అమ్మవారికి నైవేద్యం పెట్టాను కదా. నైవేద్యం పెట్టినప్పుడు అన్నం మనకి ఇలా ఎక్కువ ఉంటుంది. అన్నం మనం తినేయచ్చు, మంచిది. ప్రసాదం తింటే మనం చాలా మంచిది అనమాట. ఇగో ఇక్కడ రైస్ ఉందండి, ఇంకా మునగాకు ఉత్తిది ఆకు ఉందనమాట. దీంతో మునగాకు పులిహోర చేయబోతున్నాను నేనైతే. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా మునగాకుతో మనం పులిహోర అది చేసుకుని తినడం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి. అది కూడా నెయ్యి వేసుకొని చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ కూడా వేసుకుని చేసుకోవచ్చు. సరేనా? మొదలు నీకు నెయ్యి అయినా ఆయిల్ అయినా?
నే ఆ నూనె.
నూనె. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదండి, అది కాగింది కదా. అందులోకి మనం ఇప్పుడు ఇదిగో ఆవాలు, శనగపప్పు, కొంచెం మినపప్పు, సరేనా? ఇలా వేసుకోండి. ఇగో పల్లీలు, ఇవి కొంచెం ఏగాలి. ఇగమ్మ ఏగుతున్నాయి కదా ఇవి.
ఉమ్,
దీంతో పాటు ఇగో కొన్ని కాజు వేస్తున్నానండి. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. మన మధు అడుగుతుంది కాబట్టి నేను వేస్తున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం వేగాలి ఇవి. ఈలోగా పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. ఒక మూడు పచ్చిమిర్చి తీసుకోండి. ఇలా సైజులు ఇలా చిరుకులు చేసుకుంటే చాలు.
ఉమ్.
ఇగో ఏగినవి చూడండి, చక్కగా దోరగా ఏగినాయి. ఇప్పుడు ఇందులో మూడు పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఇప్పుడు ఒక మూడు ఎండుమిర్చి వేస్తున్నాను
ఆ, మంచి స్మెల్ వస్తుంది.
కదా.
ఆ కాజు అవి ఏగుతుంటే పల్లీలు.
ఇప్పుడు ఇక్కడ చూడండి, మునగాకు నేను ఆల్రెడీ ముందు ఉడికించానండి. శుభ్రంగా మనం ఒలిసేసుకొని క్లీన్ చేసుకొని కడుక్కున్న తర్వాత మనం ముక్కు ముక్కు కింద కట్ చేసుకొని ఉడికించాను. పసుపు ఉప్పు వేసి ఉడికించాను అనమాట. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేస్తున్నాను. మనం నైవేద్యం కోసం ఉడికిస్తాం కాబట్టి అలాగా ముందు ఉడికించుకోవచ్చు. ఉడికించుకుంటేనే బెటర్ నాకు తెలిసి, బాగుంటుంది. ఆకు ఉడికిపోయిందంటే చాలా బాగుంటుంది. ఇదిగో ఇది ఈ ఆయిల్లో బాగా వేగాలి. ఇప్పుడు ఇవన్నీ వేగింది కదా, ఇప్పుడు ఇందులో మనం పసుపు వేసుకుందాం.
కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం, మనం తగినంత సాల్ట్ తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఎంత సింపుల్ ప్రాసెస్ చూడండి, ఎంత ఈజీగా అయిపోతుందో. మునగాకు తినడం వల్ల మనకి చాలా మంచిది ఆరోగ్యానికి. మునగాకు ఎక్కువ తినమని చెప్తున్నారు అందరూ కూడా. ట్రై చేయండి, ఉన్నంతలో చక్కగా ఎక్కువగా వాడడానికి చూడండి. ఇది మనకి ఏగింది కదా, ఇప్పుడు ఇందులో నేను రైస్ వేసేస్తాను. ఇలా పొడి పొడిగా చేసుకొని ఇది ఇందులో వేసేస్తాను. ఏముంది ఏముంది ఏముందిలే.
హ్మ్. భలే ఉంది చూడటానికి. మంచి మునగాకు కూడా ఉంది కదా! ఇంకా మంచి పోషకాలు, హెల్తీ ఐటెమ్.
అవును అంతే చక్కగా.
అన్నీ అందుతాయి.
ఇదిగమ్మా మనకి ఇప్పుడు పులిహోర రెడీ అయిపోయింది, బంద్ చేసేస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు నిమ్మకాయ, ఇదిగోండి నిమ్మకాయ తీసుకొని దానికి తగ్గ పులుపుకి తగ్గట్టు మనం రసం పిండుకోవాలి. ఒకటి వస్తే ఒకటి, లేదంటే రెండు. నేను ఇప్పుడు ఒకటిన్నర అయితే వేస్తాను, ఎలా ఉంటుందో చూద్దాం. వేడి వేడి దాని మీద ఇలా వేసుకున్నాం అనుకో చక్కగా ఫ్లేవర్ బాగుంటుంది.
హ్మ్.
దిగి అది చూసావా, నువ్వు గమనించావమ్మా ఎంత ఆ వేడి మీద కరివే కలిమాకు స్మెల్ గుప్పును కొట్టింది.
హ్మ్. అవును.
ఇంకా ఇప్పుడు నిమ్మరసం పిండేస్తున్నా. ఇదిగమ్మా ఇప్పుడు అయితే ఒక కాయ అయితే వేసాను, ఇంకో చెక్క ఉంది. ముందు చూసి పులుపు ఏ అప్పుడు ఉన్న చేసుకుంది.
హ్మ్.
ఓహో చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా ఉందో. జీడిపప్పుతో లాగించేద్దాం,
<giggles>
టేస్ట్ చూస్తాను. చాలా బాగుందమ్మా.
సరిపోయిందా?
ఇంకో కూడా వేసేస్తాను, లాక్కుంటుంది.
హ్మ్. వేసి
పులిహోర కదిరింది.
హ్మ్.
అంతే, మనకి పులిహోర రెడీ అయిపోయింది.
భలే ఉంది.
ఇదిగోమ్మా, ఇప్పుడు పులిహోర తినేద్దాం.
హ్మ్.
మంచి ఫుడ్, ఆరోగ్యకరమైన ఫుడ్ చక్కగా కదా, మునగాకుతోటి.
హ్మ్.
భలే భలే. ఇదిగోమ్మా మునగాకు పులిహోర కదా, అదిరింది, చాలా చాలా బాగుంది.
సూపర్. హ్మ్.
తిని చూస్తానే టేస్ట్ అయితే అదిరిందండి. నేను ఆల్రెడీ తినేసాను. సూపర్ ఉందండి మునగాకు ఫ్లేవరు. చక్కగా అన్ని అన్ని రకాల పప్పులతోటి ఎంత బాగుందో టేస్ట్ టేస్ట్గా చాలా చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా మనం మునగాకు అవి వేసుకుని ఆకుకూరలు వేసుకుని కూడా ఇలా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. ఇదిగో దా, ఎలా ఉంది చెప్పు.
హ్మ్. బావుంది.
సూపర్ టేస్ట్ ఉందండి, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా ఇలాగా.
అన్నీ పర్ఫెక్ట్‌గా సరిపోయినాయి.
చాలా చాలా బాగున్నాయి.
సూపరుంది.